ipl twenty twenty ఫైవ్లో first match K K R versus R C B, Royal Challengers Bengaluru versus Kolkata Knight Riders. అయితే ఫస్ట్ మ్యాచ్ మంచి రసవత్తరంగా జరగబోతుంది. ఇది KKR playing eleven. ఈ రెండు టీముల్లో బ్యాకప్ ఇచ్చే ప్లేయర్స్ ప్లస్ నిలబడి ఆడగల ప్లేయర్స్ ఎక్కువ మంది ఉన్నది కేకేఆర్లో. అంటే మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ కేకేఆర్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ కేకేఆర్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆర్సీబీ టీంలో విరాట్ కోహ్లీని కనుక అవుట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఆర్సీబీ ఓడిపోయినట్టే. అంటే విరాట్ కోహ్లీని మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ లోపు అవుట్ చేయగలిగితే స్కోర్ వన్ ఫిఫ్టీ కూడా దాటదు మ్యాక్సిమం, కేకేఆర్ గెలిచినట్టే. అందుకే చెప్తున్నా, పక్కా సెవెంటీ పర్సెంట్ కేకేఆర్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అయితే బ్యాడ్ లక్ ఏంటంటే వాతావరణ సూచనల ప్రకారం ఈ మ్యాచ్కి వర్షం వచ్చే అవకాశం ఉంది. మరి వరుణదేవుడు కరుణిస్తాడో ఏం చేస్తాడో చూడాలి. మ్యాచ్ జరిగితే మాత్రం అందరికీ హ్యాపీ, లేకపోతే ఫస్ట్ మ్యాచే డిసప్పాయింట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.